అందరికీ నమస్కారం. నా పేరు కాకు మురళీరెడ్డి, న్యాయవాది, జనసేన పార్టీ. ఈరోజు ఏదైతే స్పందనలో నెల్లూరు నగర కార్పొరేషన్ కమిషనర్ గారికి జనసేన పార్టీ తరపున ఏదైతే మాకు జనవాణి జనసేన పార్టీ తరపున ప్రతి బుధవారం శనివారం కూడా ప్రజా సమస్యల యొక్క దరఖాస్తులు అనేది స్వీకరించడం, వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్లడం అనేది జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో జరుగుతుంది. అదేవిధంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో కూడా జరుగుతుంది. అయితే రకరకాల సమస్యలు మా దృష్టికి వచ్చిన వాటిని ఈరోజు మేము వాటికి ప్రాతినిధ్యం వహిస్తూ వాటిని అధికారుల దృష్టికి, సంబంధిత శాఖల దృష్టికి కూడా తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం గత కొన్ని రోజులుగా జరుగుతుంది. అయితే ఈరోజు నెల్లూరు నగరానికి ప్రధానమైనటువంటి సమస్యగా మారుతూ నెల్లూరు నగర ప్రజల చిరకాల కోరిక రామలింగాపురం అండర్ బ్రిడ్జి ఏదైతే ఉందో అక్కడ ఫ్లైఓవర్ రావాలనేది. కానీ ఈ రోజు వరకు కూడా అది నెరవేరినటువంటి పరిస్థితి లేదు. అయితే నిత్యం ఇది ఒక నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మాత్రమే సంబంధించినటువంటిది కాదు. Nellore rural, Nellore city, Kovur, Sarvepalli వివిధ నియోజకవర్గాలకి వెళ్ళాలన్నా రైల్వే ట్రాక్ దా దాటాలన్నా ప్రధానమైనటువంటిది రామలింగాపురం అండర్ బ్రిడ్జి. అనేక వేల వాహనాలు రోజు రాకపోకలు కొనసాగిస్తూ ఉంటాయి. అటువంటి రామలింగాపురం అండర్ బ్రిడ్జిలో ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా ఒక సమస్య అయితే ఇప్పుడు రోడ్డు గుంతలు పడిపోయి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారన్నటువంటి ఉద్దేశంతో హడావిడిగా వేసినటువంటి తారు లేచిపోయి ఈరోజు నాసిరకం పనులు జరగడం వల్ల ఆ రోడ్డంతా జారిపోవడం, వాహనాలు పడ్డం, ప్రమాదాలకు గురయ్యేటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో మా నెల్లూరు నగరంలో రామలింగపురం అండర్ బ్రిడ్జి ఉంది. దీనికి తోడు వాటర్ లీకేజీ సమస్య. ఈరోజు వర్షాలు వచ్చినప్పుడు కూడా నీళ్లు నిలబడిన లేదు, కానీ ఇప్పుడు మాత్రం వర్షాలు లేకుండా అక్కడ వాటర్ లీకేజ్ అవ్వడం, నిల్వ ఉండడం, అక్కడ పారిశుద్ధ్య కార్మికులు తీసినటువంటి మట్టిని అక్కడే ఉంచడం ద్వారా నీరు నిల్వ ఉండి ఉండి పాచి పట్టిపోయినటువంటి పరిస్థితి, ఆ నాచు వల్ల వాహనాలు జారి పడేటువంటి పరిస్థితి ఈరోజు అండర్ బ్రిడ్జిలో ఉంది. అదేవిధంగా ఈరోజు అండర్ బ్రిడ్జిలు వీటి వల్ల జరిగేటువంటి మరొక సమస్య ఏంటి అంటే వాహనాలు వేగంగా వెళ్ళలేకపోవడం, అండర్ బ్రిడ్జిని దాటడానికి ఎక్కువ సమయం పట్టడంతో ట్రాఫిక్ అంతరాయం కలుగుతూ ఉంది. ఒకవైపు చూస్తే పొగతోట, ఆసుపత్రులు, హాస్పిటల్స్ ఎక్కువ ఉండేటువంటి ప్రదేశం పొగతోట. అదేవిధంగా విఆర్సీ కూడలి, ముత్తుకూరు గేటు, హర్నాథపురానికి కనెక్టింగ్ రామలింగాపురం అండర్ బ్రిడ్జి. ఈ ప్రాంతాలు అనేక కళాశాలలు, విద్యార్థులు అనేక మంది రోజు రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు. కొంతమంది దయనీయమైనటువంటి పరిస్థితుల్లో నడవాలంటే ఫుట్పాత్ల పైన కొంతమంది వాహనదారులు ఈ ఇబ్బందుల్ని అరికట్టడం కోసం ఫుట్పాత్ల పైన ట్రాఫిక్ నిబంధనల్ని ఉల్లంఘించి వాటిపైన వెళ్ళడం, అక్కడ వెళ్ళేటువంటి పాదచారులకు ఇబ్బంది కలగడం, ఈ సమస్యలన్నీ కూడా నిత్యం అనేక మంది ప్రజలు ఈరోజు ఎదురు ఫేస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వెంటనే సత్వర పరిష్కారం దీనికి రావాలి. అక్కడ రోడ్డు వేయాలి, అదేవిధంగా వాటర్ లీకేజీల్ని అరికట్టాలి, అదేవిధంగా ట్రాఫిక్ సమస్యను కూడా నియంత్రించాలని చెప్పి ఈరోజు నగర కమిషనర్ గారిని కలిసి వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు జనసేన పార్టీ తరపున మేము కూటమిలో భాగస్వామ్యం అయినప్పటికీ కూడా ప్రజల మేము అధికారం వచ్చేసింది కదా, మా బాధ్యత తీరిపోయిందని మేము ఎక్కడా కూడా కూర్చోవడం లేదు. పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా ఒకటే చెప్పారు, మనకు అధికారం వచ్చినంత మాత్రాన మనం ప్రజల సమస్యల గురించి మాట్లాడకూడదని కాదు, సమస్యల గురించి ప్రాతినిధ్యం వహించకూడదు. ఎక్కడ సమస్య మన దృష్టికి వచ్చినా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం, ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా పనిచేయడమే పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పించారు. కాబట్టి ఆ మార్గంలోనే పోతా ఉన్నాం.
ఈరోజు నగరంలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా అనేక సమస్యలపైన కూడా ప్రాంతాల వారీగా స్థానిక నాయకులు జనసేన పార్టీ తరఫున అక్కడ పోరాటం చేస్తూ ఉన్నారు. ఈరోజు మంత్రిగా ఉన్నటువంటి పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగర ఎమ్మెల్యేగా ఉన్నారు. వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్ల పరిస్థితి దయనీయంగా ఉంది. ఇవి పై స్థాయిలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళండి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి మేము ప్రయత్నిస్తున్నాం, మీరు కూడా తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి సత్వరంగా ఈరోజు త్వరితగతిన ఆ రోడ్లని మరమ్మతులు చేయకపోతే ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. వాహనాలు త్వరగా రిపేర్లకు వస్తూ ఉన్నాయి. ఈరోజు హెవీ వాహనాలు ఆ రోడ్లలో గుంతల్లో పడి చూస్తే మీరు రామలింగాపురం అండర్ బ్రిడ్జిలో సైడ్ వాల్స్ తగిలి గీతలు పడిపోయేటువంటి పరిస్థితులు కూడా ఈరోజు అండర్ బ్రిడ్జిలో నెలకొన్నాయి. అనేక మంది మహిళలు అయితే చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు వెళ్ళే క్రమంలో ఆ డ్రైవింగ్ సమస్య వల్ల. కాబట్టి వీటిని వెంటనే దీనికి పరిష్కారం చూపించాలి. అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది కూడా అక్కడ తీసినటువంటి మట్టిని ఏదైతే డ్రైనేజీలో పూడికను తీసిన దాన్ని అక్కడే ఉంచుతున్నారు. వాటిని కూడా ఎప్పటికప్పుడు తొలగించాలని కూడా కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి దాన్ని వెంటనే తొలగిస్తామని కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి జనసేన పార్టీ తరఫున ఇదే తరహాలో ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా వాటిని అధికారుల దృష్టికి తీసుకోబోతాం, పనిచేస్తాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ పరిధిలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద జనసేన పార్టీ నాయకులు, ఆ డివిజన్ ఇన్ఛార్జీలు వీళ్ళందరూ కూడా ఈరోజు స్పందన కార్యక్రమానికి విచ్చేసి నగరపాలక కమిషనర్ గారికి ఈరోజు అర్జీలు ఇవ్వడం జరిగింది. ఏవైతే జనవాణి కార్యక్రమంలో ఈ యొక్క సమస్యల గురించి ప్రజలు ఎవరైతే వస్తారో ఆ కామ సమస్యలు ఇచ్చిన వాళ్ళందరికీ సంబంధించిన సమస్యలను తీసుకుపోయి ఎక్కడ సమస్యలు అక్కడ పరిష్కరించడంలో భాగంగా ఈరోజు నగరపాలక సంస్థలో కమిషనర్ గారికి అన్ని సమస్యలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కా ఈ నెల్లూరు సిటీ మరియు నెల్లూరు రూరల్కి అనుసంధానంగా ఉన్నటువంటి రామలింగపురం రోడ్లో ఉన్నటువంటి బ్రిడ్జి ఏదైతే ఉందో దాదాపుగా గడిచిన అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి నిత్య గంగలాగా ఎప్పుడు వాటర్ అక్కడ స్టాక్ అవుతూ స్టోర్ అవుతూనే ఉంది. అది ఎప్పుడు డ్రై చేయడానికి డ్రైన్ చేయడానికి మాత్రం ఎక్కడ పనిచేసినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. ఈ సమస్యను తీసుకెళ్లి కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి రేపటి నుంచే ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే విధంగా కమిషనర్ గారు ఆ యొక్క కార్యక్రమాన్ని పురమాయించడం, సంబంధిత అధికారులకు తెలియజేయడం ఎంత జరిగింది. అదేవిధంగా రూరల్ డివిజన్లో ఉన్నటువంటి అల్లూరులోని టిడ్కో హౌసెస్లో వాటర్ కరెక్ట్గా లేదు, వాటర్ సరిగ్గా రావట్లేదు, సఫిషియెంట్గా లేదు. అక్కడ ఉండేటటువంటి నివాసం ఉన్నటువంటి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా సఫిషియెంట్గా నీరు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ ఇబ్బందిని వారి యొక్క దృష్టికి తీసుకురావడం జరిగింది.
రేపు కాక ఎల్లుండి ఆ యొక్క కార్యక్రమాన్ని వెంటనే జరిగేటట్టుగా ఆ సంబంధిత అధికారులకు కూడా కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు పరిధిలో ఉన్న రూరల్ పరిధిలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లడం, వెంటనే సత్వరంగా పరి పరిష్కారం అయ్యే దిశగా ఆయన యొక్క ఆయన అధి సంబంధిత అధికారులకి తెలియజేయడం, వారిని పురమాయించడం ఇదంతా జరిగింది. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ జరుగుతూ సమస్యలు, ప్రజల సమస్యలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ జనసేన పార్టీ ఉంటుంది. ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి ప్రతి వారం కూడా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆఫీసు గోమతి నగర్లో ఏర్పాటు చేసిన జనవాణి కార్యక్రమంలో ఎవరైనా సమస్యలున్నా, డివిజన్ సమస్యలున్నా అటువంటి వాటిని తెలియజేస్తే ఆ యొక్క సత్వర పరిష్కారం అయ్యే విధంగా జనసేన పార్టీ కృషి చేస్తుందని ఈ సభ ఈ ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.